Welcome to E sixty nine news. మీదికొండలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి జోగు ప్రేమ్ కుమార్ విస్తృత ప్రచారం. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం మీదికొండ గ్రామ సర్పంచ్ పదవికి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా జోగు ప్రేమ్ కుమార్ బరిలో నిలిచారు. ఎన్నికల ప్రచారం భాగంగా గ్రామంలోని ప్రతి వాడ, ప్రతి ఇంట పర్యటిస్తూ ప్రజలతో భేటీ అయ్యి మద్దతు కోరుతున్నారు. తనను సర్పంచ్గా గెలిపిస్తే మీదికొండ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే లక్ష్యమని ప్రేమ్ కుమార్ హామీ ఇచ్చారు. గ్రామ పంచాయతీకి వచ్చే నిధుల కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా మంజూరు చేసే నిధులని వాటి పారదర్శకంగా వినియోగించి గ్రామాభివృద్ధి చేస్తానని తెలిపారు. కాంగ్రెస్ నాయకుల బెదిరింపులకు భయపడకుండా ప్రజలు ధైర్యంగా ఉండాలని, తనను ఆదరించి గెలిపించాలని కోరారు. తిరిగి బీఆర్ఎస్ ప్రభుత్వం రాబోతుందని నమ్మకంతో ఉంగరం గుర్తుకు వేటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని జోగు ప్రేమ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. తాను ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలు చేయడం తన బాధ్యతగా భావిస్తానని కూడా ఆయన అన్నారు.
జోగు ప్రేమ్ కుమార్, మా మీదికొండ విలేజ్. మీదికొండ బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థిగా సర్పంచ్ పోటీ చేస్తున్నాను. గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి తప్ప ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి నోచుకుంటలే గ్రామాలు. గత ప్రభుత్వం చేసినటువంటి షాది ముబారక్ కానీ, మిషన్ కాకతీయ కానీ, మిషన్ భగీరథ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, దళిత బంధు కానీ, రైతు బంధు, రైతు స్టార్టింగ్ చేయనా చెప్పను, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ ఇలాంటి ఎన్నో చెప్పుకుంటా పోతే సంక్షేమ పథకాల గురించి చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇలాంటి సంక్ష గత ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలను కంటిన్యూ చేయకుండా దొంగ హామీలు పెట్టి అబద్ధమైనటువంటి పథకాలను తీసుకొచ్చి ప్రజలను మభ్యపెట్టి ఏదో విధంగా వాళ్ళ అధికారం ఎక్కనికి ఎన్నో విధాలుగా శత శత విధాలుగా ప్రయత్నం చేసి అధికారం ఎక్కిళ్ళు ప్రజలను ప్రజలను చాలా అంటే చాలా తప్పుదోవ బట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఆరు గ్యారంటీలు పెట్టి ఆగమాగం చేస్తున్నారు. మహిళలు తులం బంగారం అని ఇలాంటి చెప్పుకుంటా పోతే అబద్ధమైన మాటలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈ అబద్ధమైన గవర్నమెంట్ తీసుకొచ్చి మేము పెట్టుకున్నందుకని ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి సంక్ష గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో సర్పంచ్ అభ్యర్థులకు భారీ మెజార్టీ ఇచ్చి బీఆర్ఎస్ పార్టీని గెలిపించగలరని కోరుకుంటున్నాను. గత ప్రభుత్వం బతుకమ్మ చీరలను పెట్టి ఊరూరా వాడవాడ అని తేడా లేకుండా ప్రతి ఒక్క ఇంటింటికి ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో, మహిళలు ఉన్నారో వారందరికీ బతుకమ్మ చీరలు పంపిణీ చేసేలు. కానీ ఈ ప్రభుత్వం ఇందిరమ్మ చీరలను పెట్టి మహిళా సంఘాలకు మాత్రమే తప్ప మిగతా వాళ్లకు ఎవరికి చీరలు ఇవ్వలేదు. ఆ మహిళా సంఘాలకు ఇచ్చుకుంటూ ఒక్కొక్క అభ్యర్థి మీద పదిహేను వందల రూపాయలు వసూలు చేసుకున్నారు. కాబట్టి ప్రజలను వాళ్ళని నమ్మే విధంగా లేరు. బీఆర్ఎస్ పార్టీనే కోరుకుంటున్నారు. బీఆర్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులే భారీ మెజార్టీతో గెలిపి గెలిపించుకోవాలని వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు.
మా గ్రామంలో కొంతమంది నాయకులు ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యము, ఇప్పుడు ప్రజెంట్ గా ఇందిరమ్మ ఇండ్లు కట్టేటోళ్ళు కూడా బిల్లులు రావు, ఎంతవరకు అయితే బిల్లులు వచ్చినాయో అంతవరకే ఆపుతారు, ఆ మీరు ఇబ్బంది పడతారు, మీరు ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున తిరగాలని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఆ ఇంకో కొంతమందికి చూసుకుంటే ఆ ఇంకో కొంతమంది ఇల్లు లేని వాళ్ళు ఎవరికైతే ఆశ పెట్టుకుంటా, మా ఊళ్ళో చాలా మందికి ఇల్లు లేవు, వాళ్ళకి ఏమని చెప్తున్నారంటే ఈ నాయకులు పోయి మీకు నెక్స్ట్ విడత రెండో విడతలో మీకు ప్రథమ స్థానం ఇస్తాము, మీరు ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున తిరుగురి, మా వెనకమల్లు తిరిగి మా అభ్యర్థిని గెలిపించుకోరని వాళ్ళు దొంగ హామీలు, దొంగ అబద్ధమైన మాటలు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. మళ్ళీ గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నాం. ఆ సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైనేజ్ కాలువలు కానీ, వీధి లైట్లు కానీ, ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు ఉన్నాయి గ్రామంలో. అవన్నీ గతంలో మేము తెలంగాణ ప్రభుత్వం కోసం ఏ విధంగా అయితే కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నామో, గ్రామ అభివృద్ధి కూడా సైడ్ డ్రైనేజ్ కాలువలే కానీ, సీసీ రోడ్లే కానీ, వీధి లైట్లే కానీ ఏ ప్రకారంగా మేము కొట్లాడి తెచ్చుకొని గ్రామాన్ని ఒక ప్రథమ స్థాయిలో మేము అభివృద్ధి చేస్తామని మేము ముందడుగు చేస్తున్నాం. అంటే ప్రజల ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, నా పేరు జోగు ప్రేమ్ కుమార్, నా గుర్తు ఉంగరం గుర్తు. నా పేరు జోగు ప్రేమ్ కుమార్, నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. మీరు భారీ మెజార్టీగా నన్ను గెలిపించినట్టయితే ఆ సంక్షేమ పథకాలకు కానీ, లేకపోతే పింఛన్లు కానీ, ఇండ్లు కానీ, లేకపోతే చెప్పుకుంటూ పోతే మన గత నాయకులు చేసినటువంటి అరాచకాలకు ఎన్నో ఉన్నాయి. అవన్నీ ఏవి ఆగిపోవు, ఎవరి సొమ్ము కాదు, వాళ్ళ ఇంట్లో సొమ్ము తీసుకొచ్చి ఏం మనకు పంచి పెడతలేరు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని, స్టేట్ గవర్నమెంట్ నుంచి కొన్ని వస్తున్నాయి. అవి వచ్చేటి ఏ విధంగా రాక తప్పవు. మీరు భారీ మెజార్టీతో గెలిపించినట్టయితే మీ ముందుకు మీ సేవకునిగా నేను ముందుకు వస్తున్నాను. ఆశ మీ అన్నగా, మీ తమ్మునిగా, మీ ఇంటి బిడ్డగా ఎలాంటి సమస్య వచ్చినా ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు మీ ముందుండి మీకు భరోసాగా నిలబడతానని మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం.